Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విలేజ్ నేటివిటీ తోటి ఒక పెద్ద అందమైన ఇల్లు కావాలి మాకు, మేము ఒక గెస్ట్ హౌస్లా వాడుకోవడానికి, లేదంటే ఎటువంటి సౌండ్ పొల్యూషన్ కానీ ఎయిర్ పొల్యూషన్ లేకుండా విలేజ్లో తక్కువ బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఆల్మోస్ట్ రెండు వందల యాభై గజాల్లో కట్టుకున్న G plus one individual house అండి. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్, స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. మనకేంటంటే ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ప్రజెంట్ ప్రాపర్టీ సీజ్ చేసి ఉంది. అదేవిధంగా మనకి రీసెంట్గా రెనోవేషన్ అనేది చేయలేదు కాబట్టి బయట నుంచి పెయింటింగ్ అనేది లుక్ అనేది బాగాలేదు, కానీ లోపల చాలా చాలా బాగుందండి. కబోర్డ్స్ కానీ, సీలింగ్స్ కానీ, గోడలకు వాల్ కేర్ కానీ, సో కలర్ఫుల్ పెయింటింగ్ కానీ అంతా కూడా చాలా బాగుందన్నమాట. ఒకసారి మీకు లోపల హౌస్ అంతా కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్. ఇంటి ముందు రోడ్డు ముప్పై ఆరు అడుగుల రోడ్డు అండి. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఈ హౌస్ అనేది ఇక్కడ ల్యాండ్ కంటే కూడా, అంటే ఇక్కడ ఉన్న నేల కంటే కూడా మనకి ఫోర్ ఫీట్ హైట్లో ఈ బేస్మెంట్ అయితే వస్తుందండి. రేపు పొద్దున రోడ్స్ అన్ని కూడా ఫామ్ అయినా కూడా మనకి హౌస్ అనేది చాలా హైట్లో వస్తుంది. ఒకసారి లోపలంతా కూడా చూద్దాం. ఎలివేషన్ అయితే చాలా చాలా బాగా చేయించారు. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి వెహికల్స్ అవి రావడానికి ఫ్యూచర్లో చాలా బాగుంటుందండి. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఎంట్రన్స్ ఇక్కడ మనకి మెస్ డోర్ అయితే ఇచ్చారండి. సో ఇది మనకు ఒక చిన్న గెస్ట్ హాల్ లాగా. సో చుట్టూ కూడా మనకి సేఫ్టీగా గ్రిల్స్ అన్ని కూడా వచ్చినాయి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. లోపల మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ వాల్ కేర్ చేస్తున్నాయి. ఈ డోర్స్ విండోస్ అన్నీ కూడా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారండి. సో నెక్స్ట్ మనకి ఇది మెయిన్ హాలు లివింగ్ ఏరియా అండి. సో లివింగ్ ఏరియా కూడా చూద్దాము. ఇక్కడ మనకి టేక్ వుడ్ సింహద్వారం వచ్చింది. ఇక్కడ నుంచి మనకి హౌస్ అనేది స్టార్ట్ అయినట్టు. ఎంట్రన్స్ సింహద్వారం టేక్ వుడ్ సింహద్వారం. హాల్కి డైనింగ్కి మధ్యలో పార్టీషన్ తోటి ఇక్కడ సీలింగ్ వర్క్ అయితే చేశారు. ఇక్కడ మనం వుడ్ వర్క్ అనేది పార్టీషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడే మనకి టీవీ యూనిట్ పాయింట్ అంతా కూడా పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ రైట్ సైడ్లో మనకి బెడ్రూమ్స్ అయితే వచ్చాయండి. ఎదురుగా పూజా మందిరం కూడా వచ్చింది. రైట్ సైడ్లో మనకి బెడ్రూమ్ పక్కన డైనింగ్ స్పేసు, మళ్ళీ అదేవిధంగా మనకి ఆగ్నేయంలో వంటగది వచ్చింది. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూము, ఇందులో కూడా కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేస్తుంది. సో చూస్తున్నారు కదా, ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్. బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఎక్కడా కూడా ఎటువంటి క్రాక్ అనేది లేదు. నెక్స్ట్ ఇది డైనింగ్ స్పేస్ అనమాట. డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సో చాలా పెద్దగా హౌస్ అనేది డిజైన్ చేసుకున్నారండి. నెక్స్ట్ ఇది వంటగది. వంటగదిలో గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. పై వరకు మీకు అటక్ వుడ్ కబోర్డ్స్ కూడా చేశారు. వెంటిలేషన్ కోసం రెండు వైపులా విండోస్ ఇచ్చారు. అడ్జస్ట్ అయిన పాయింట్ ఇచ్చారు. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి కానీ ఈ వంటగదిలో కబోర్డ్స్ వర్క్ అయితే చేసలేదండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా డైనింగ్ స్పేసు. డైనింగ్ నుంచి కిచెన్కి ఓపెన్ స్పేస్ అనేది ఇచ్చారు ఇక్కడ. నెక్స్ట్ ఇది ఇక్కడ పూజా మందిరం లాగా ఇచ్చారన్నమాట. ఇది బైక్ బయటికి వెళ్ళడానికి దారి అండి ఇది. సో ఇది బ్యాక్ సైడ్ సొందుకు వెళ్ళడానికి దారి. ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా వచ్చిందండి ఆగ్నేయంలో. సో ఇది పూజా మందిరం స్పేస్ అండి. సో ఇద్దరు మనుషులు కూర్చొని పూజ చేసుకునే విధంగా చాలా పెద్దగా ఇచ్చారు పూజా మందిరం అంతా కూడా. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి డెబ్బై లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. ఎవరో కాంపిటీటర్ లేకపోతే కనుక సేమ్ రేట్కి వచ్చే అవకాశం ఉంటుందండి. హౌస్ అనేది బాగుంది కాబట్టి మీరు ఖచ్చితంగా చూసి తీసుకోవడానికే ట్రై చేయండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. లాస్ట్ టైం ఇది బ్యాంక్ ఆప్షన్లో స్టేట్ బ్యాంక్ నుంచి వచ్చింది. ఆ తర్వాత కొనుక్కున్న వాళ్ళు రీసెంట్గా మళ్ళీ ఇంకొక బ్యాంక్లో పెట్టారు. మీరు కావాలనుకుంటే స్టేట్ బ్యాంక్లో కూడా లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు బ్యాంక్ లోన్ అనేది మేము చేయిస్తాం. సో మీకు నచ్చితే కనుక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది మీరు కట్టుకుంటే మిగతా అమౌంట్ అనేది లోన్ కింద తీసుకొని కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది పై ఫ్లోర్ అండి.
పై ఫ్లోర్ కూడా చాలా చాలా బాగా చేయించారు. చుట్టూ కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. సింహద్వారం చుట్టూ కూడా ఎలివేషన్ అంతా కూడా ఇది కూడా సేమ్ యాస్టీస్గా మనకి డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగే డిజైన్ చేశారండి. సో రెంట్కి ఇచ్చుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ నుంచి సుమారుగా అరవై ఏడు కిలోమీటర్ల దూరంలో వస్తుందండి. కొల్లిపర నుంచి మనకి రేపల్లి విలేజ్లో అయితే సేల్కి వస్తుంది. అదేవిధంగా గుంటూరు నుంచి చూసుకుంటే కనుక అరవై ఐదు కిలోమీటర్లు అండి. గుంటూరు నుంచి మనకి రెండు రూట్లు అయితే ఉన్నాయండి. గుంటూరు మీదుగా మనం తెనాలి, భట్టిప్రోలు, రేపల్లి అయితే వెళ్ళవచ్చు. అదేవిధంగా గుంటూరు ఇంకొక రూట్ ఉంది, అది చేబ్రోలు మీదుగా వెళ్ళాలండి. చేబ్రోలు, పొన్నూరు, మనకి చెరుసుపల్లి, భట్టిప్రోలు, రేపల్లి, ఈ రెండు రోడ్ల నుంచి మనం ఎక్కడ వెళ్ళినా కూడా రేపల్లి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ రేపల్లిలో శ్రీ సాయి డిగ్రీ కాలేజ్కి దగ్గరగా ఈ హౌస్ అయితే ఉంటుందన్నమాట. సో రెసిడెన్షియల్ జోన్లో ఉండే హౌస్ కాబట్టి తప్పకుండా చూసి తీసుకోండి. మెజర్మెంట్స్ ప్రకారంగా మనం చూసుకుంటే కనుక రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై వెడల్పు యాభై ఆరు లోతు అయితే వస్తుంది. మొత్తం రెండు వందల నలభై తొమ్మిది గజాల్లో కట్టుకున్న G plus one individual house. So ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిట్ని కూడా ఏర్పాటు చేస్తామండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.